అందరం వరంగల్ సెంట్రల్ పబ్లిక్ స్కూల్లో చదువుకున్న పిల్లలమండి. మా రమాకాంత్ అని మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న railway station master, is అనే పర్ఫెక్ట్ స్టేషన్ మాస్టర్. ఆయన పాపం కష్టపడి ఈ సర్వే నెంబర్ లో ఉన్న భూమిని నాలుగు వందల నలభై నాలుగు వందల నలభై రెండు ఒక పట్టాదారు ఒక ఆయనకి జీపే ఇచ్చిండు. ఒక పట్టాదారు ఆయన జీపే ఇచ్చిండు, ఇరవై ఐదు గుంటల భూమి జీపే ఇచ్చిండు. జీపే ఇచ్చిన తర్వాత ఆ జీపే హోల్డర్ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మా దోస్తు వాళ్ళ అమ్మ నాన్న కలిసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ప్రజెంట్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈసీలో చూస్తే అన్ని మా పేర్లే ఉన్నాయి. లీగల్ గా చూస్తే అన్ని ఈసీలో చూస్తే మా ఫస్ట్ సెకండ్ థర్డ్ తప్ప వేరే పేర్లు ఎరకలే. ఆరు వందల ఈ సర్వే నెంబర్ మీద ఉన్న ఇరవై ఐదు గుంటల భూమిని జీపే హోల్డరు జీపే హోల్డర్ ద్వారా మా దోస్తు వాళ్ళ నాన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈసీలు ఎవరు లేరు. ఈ క్యాండిడేట్ భుజంగం అనే ఒక డిపార్ట్మెంట్, ఒక ఉన్నతమైన స్థాయి, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్న స్థాయి, మా దోస్తు వాళ్ళ నాన్నలు కష్టపడి కొనుక్కున్నది బిడ్డ, ఒక బిట్టు బిడ్డకు ఒక బిడ్డకు కొడుకు కని కొనుక్కున్నారు. రిటైర్మెంట్ టైంలో బిడ్డ పెళ్లి చేసి ఒక బిట్టు అమ్ముదాం అని అనుకున్నాడు. పాపం ఆయన రిటైర్మెంట్ కూడా ఒక సంవత్సరం ముందే చేసుకున్నాడు. హీజ్ అనే వరంగల్ స్టేషన్ మాస్టర్, సిన్సియర్, మంచి పేరున్న మంచి మంచోడు. ఆయన బిడ్డ పెళ్లి కోసం చేసుకుందాం అంటే వీళ్ళు కిరికిరి పెట్టి జాగా అమ్ముకోనియాలి, ఇళ్ళకి ఎవరు రానియలే.
ఇంట్లోకి ఎవరు రానియలే.
అవి ఒక స్టేషన్ మాస్టర్ అయ్యి ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి ఈయనకు భయపడ్డాడు పాపం. భయపడి ఆ మనోవ్యాధకు గురయ్యి బిడ్డ పెళ్లి చేయలేదని పోయి షుగర్ ఎక్కువై ఎడమకాలు సగం తీసేసింది సార్ వీళ్ళు చేయబట్టి. ఎడమకాలు వాళ్ళంతా మా చిన్నప్పటి స్కూల్ మేట్స్, వాళ్ళు చిన్నప్పటి స్కూల్ మేట్స్ ఉండి ఇది బావా ఇది మహేందర్ అని భుజంగం అని మహేందర్ అని కబ్జా చేసి, అది అందరికీ తెలిసిన ముచ్చటే. దుర్గాదేవి కాలనీ ఎవరినైనా అడగండి, ఒకసారి నా డాక్యుమెంట్లు చూడండి, ఏదైనా మీకు ఫాల్స్ అనిపిస్తే నా ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లే మీరు చింపండి. అంత పకడ్బందీగా చెప్తున్నా. ఆ మహేందర్ రెడ్డి అనేటైన భుజంగం మహేందర్ రెడ్డికి తెలిసిపోయింది నేను చేసేది పొరపాటు.
ఇద్దరు సడ్డకులే,
ఇద్దరు సటకులే. మహేందర్ రెడ్డికి తెలిసిపోయింది. తెలిసిపోతే మహేందర్ రెడ్డి అమ్మ నేను ఒక బిట్టు కొనుక్కుంటా అంటే మేము మహేందర్ రెడ్డికి అమ్ముకున్నాం, మాకు ఎంతకో అంతకు అమ్ముకున్నాం, మాకు అనుకున్న రేటు అక్క చెల్లెల భర్తలే ఆయన అమ్ముకున్నాడు.
ఇప్పుడు ఇద్దరు సడ్డకులే, అక్క జిల్లాలో భర్తలే.
ఆయన అమ్ముకున్నాడు అంటే అది ఒరిజినలా డూప్లికేట్ అండి. మళ్ళీ ఆయన అమ్ముకున్న తర్వాత మళ్ళీ ఆ బిట్టు ఇంకొక ఆయన కూడా అమ్ముకున్నాడు. ఈయనకు వచ్చింది రెండు వేల పద్దెనిమిదిలో సాదా బాయినలా అసలు పట్టాదారుతో సంబంధమే లేదు. అసలు ఆయన పట్టాదారు ఆయన కొడుకులు కాదు, తండ్రి కాదు, బామ్మర్దులు కాదు, ఎవరో గారు, ఎవరో అన్నోన్ పర్సన్స్ రెడ్డి మీదకి ఎక్కింది. రెడ్డి మీదకి ఎట్లెక్కిందని నేను ఎంఆర్ ఆఫీస్ పోతే ఏమిలో ప్రూఫ్లో ఏమిలో ఇరవై ఐదు గుంటల భూమి వ్యవసాయ భూమి ఎప్పుడో ఇరవై సంవత్సరాల కింద.